మనతో పాటుగా ఉన్నారు BRS అధికార ప్రతినిధి Krishank. Krishank, హలో అండి, నమస్తే.
నమస్కారం అండి.
సో యాక్చువల్గా ఈ మధ్య కాలంలో జరుగుతున్నవన్నీ హై ఇంటెన్సిటీతో ఉన్నటువంటి ఇష్యూస్గానే కనిపిస్తున్నాయి. వెరీ లేటెస్ట్గా మనం రామన్నపేట చూసాం ఒక వారం కింద. నిన్న కొడంగల్లో జరిగినటువంటి ఈ ఇష్యూ యాక్చువల్గా ఏం జరిగింది అక్కడ అసలు?
అంటే ఒకటి ఖచ్చితంగా కవిత గారు హై ఇంటెన్సీ, ఎందుకంటే ప్రజాపాలన అని చెప్పిండ్రు, ప్రజాస్వామ్యం అని చెప్పిండ్రు. ప్రజాస్వామ్యంలో సీఎం గారి నియోజకవర్గంలోనే ఇంటర్నెట్ సర్వీసెస్ ఆపేస్తారా? ఆపరు కదా. మొన్న సికింద్రాబాద్లో అయింది. సికింద్రాబాద్ సిటీ యాక్చువల్లీ చాలా పీస్ఫుల్. ఓ లాస్ట్ 10 years KCR గారి పాలనలో చూసినాం, ఇక్కడ ఎక్కడ కూడా అట్లాంటి ఘర్షణలు జరగలేదు. సికింద్రాబాద్లో లాస్ట్ మంత్లో ఇంటర్నెట్ సర్వీసెస్ బంద్, ఇప్పుడు కొడంగల్లో ఇంటర్నెట్ సర్వీసెస్ బంద్. అయితే ఒక్కటి మనం గమనించాలి ఏంటంటే, అసలు ఇవాళ మా మీద ఏమని అంటున్నారు అంటే BRS వ్యక్తి అందులో ఉన్నాడు అనేసి ఒకటి అంటున్నారు. కానీ వాస్తవం కాదా? కొన్ని నెలల నుంచే అక్కడ ధర్నాలు జరుగుతున్నది వాస్తవం కాదా? ఒక వ్యక్తి హైదరాబాద్ నుంచి 24 గంటల ముందే వెళ్తే అక్కడ పోయి ఏదో వందల మందిని రెచ్చగొడితే మరి కొన్ని నెలల నుంచి ఎందుకు ధర్నాలు అవుతున్నాయి? అంటే నిజాన్ని నుంచి దూరం పెట్టడానికే ఇవాళ ఇంటర్నెట్లు బంద్ చేసి కొత్త కట్టు కథనాలను అల్లుతున్నారు అని అర్థమవుతున్నది. ఎందుకంటే ఎవరు అనుచరుడు అని అంటున్నారు? పట్నం నరేందర్ రెడ్డి గారు అనుచరుడు అని అన్నారు. పట్నం నరేందర్ రెడ్డి గారు ఎక్కడున్నారు? అందరితో పాటు పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. ఆయనను విచారణ చేయలే. ఆయన ఫోన్లో ఏదో 42 కాల్స్ అనేసి అంటున్నారు, ఆయన ఫోన్ కూడా తీసుకోలేదు.
మధ్యలో కేటీఆర్ కూడా కాల్ చేశారు అని.
ఎందుకంటే ఈ రెండు ఫోన్లు అయితే మీ నుంచి నాకు ఫోన్ వచ్చినా, నా నుంచి మీకు ఫోన్ వచ్చినా మన ఇద్దరు ఫోన్లో ఉండాలి కదా. మరి అట్లాంటిది ఏం లేదే. ఒక వ్యక్తి ఒకటి ఇవాళ మీరు చెప్పాల్సిన సమాధానం ఏంటిదంటే, నంబర్ 1, ఆయన ఆ గ్రామస్తుడా కాదా? కొడంగల్ వాస కాదా?
సురేష్.
సురేషు కొడంగల్ వాస లేదు హైదరాబాద్ చెందిన వ్యక్తి ఇక్కడికి వెళ్ళి అక్కడికి ఘర్షణలు చేయడానికి వెళ్ళిండా? కొడంగల్ వాసే అక్కడికి పోయి ఉన్నాడు అంటే తప్పు లేదు. ఎందుకంటే వాళ్ళ గ్రామంలో ఇవాళ ఫార్మా కంపెనీ పేరు మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒక ఫార్మా కంపెనీ కోసం ప్రభుత్వమే ఈరోజు అంతా పుష్ చేస్తుంది అని అన్నప్పుడు ఖచ్చితంగా నిరసన తెలిపే హక్కు వాళ్ళకు పూర్తిగా ఉన్నది. వాళ్ళ భూములు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని లేకపోతే. ఇంకొకటి, నిన్నటి నుంచి చూస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళకు ప్రో ఉన్న మీడియా వాళ్ళు ఒక ఫోటోని మొత్తం సర్క్యులేట్ చేస్తున్నారు. ఆ ఫోటోలో ఏమైనా రాయి పట్టుకొని ఉన్నాడా? ఆ ఫోటోలో కర్రె పట్టుకొని ఉన్నాడా? ఆ ఫోటోలో దాడి చేస్తున్నట్టు కనబడుతున్నాడా? మాట్లాడుతున్నాడు కలెక్టర్ గారితో. మాట్లాడుతున్న ఫోటోని చూపెట్టి ఇగోండి BRS వ్యక్తి ఉన్నాడు, ఈయననే దాడులు చేసి. ఆయన ఒక్కైనే కాదు, ఆ గ్రామంలో ఎంతోమంది BRS వాళ్ళు ఉంటారు. ఎందుకు ఉండరు? మీరు 3-4 గ్రామాల పేర్లు చెప్తున్నారు కదా ఎఫెక్టెడ్ ఏరియాస్ గురించి. BRS సింపథైజర్లు ఉండరా?
అవును.
BRS ఓటర్లు ఉండరా? BRS కార్యకర్తలు ఉండరా? అట్లా అని వాళ్ళు రైతులు కాదా? అట్లా అని వాళ్లకు బాధలు ఉండవా? అంటే అసలు అజెండా నుంచి డైవర్ట్ చేస్తున్నారు కదా. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్న వాదన అన్ఫార్చునేట్లీ పోలీసు వాళ్ళు కూడా తీసుకుంటున్న వాదన ఎట్లుంది తెలుసా? సేమ్ కొన్ని సంవత్సరాల క్రితం సింగూర్ బార్డర్లో కూడా రైతులు అక్కడ ధర్నాలు చేస్తే వాళ్ళ ధర్నా ఒత్తిడికి సాక్షాత్తు నరేంద్ర మోదీ గారు కూడా వెనకడుగు వేసుకొని మేము ఈ చట్టాలను వెనక్కి తీసుకుంటున్నామని అన్నారు. కానీ దానికంటే ముందు ఏమి బ్రాండింగ్ చేశారు? ఏ వాళ్ళు ఖలిస్తానీలు, వాళ్ళు టెర్రరిస్టులు అని అనలేదా? ఎవరో ఎందుకు మన నిజామాబాద్ ఎంపీ బండి మన అరవింద్ గారే అన్నారు, అరవింద్ ధర్మపురి అరవింద్ గారే వాళ్ళు టెర్రరిస్టులు ఉన్నారు, ఖలిస్తానీలు ఉన్నారని.
అరవింద్ గారు.
మీరు ఇప్పుడు అట్లనే చేస్తున్నారు. వాళ్ళు BRS వాళ్ళు కుట్ర కోణం ఉన్నది ఇందులో, కుట్ర లేదు పిట్ర లేదు ఏం లేదు ఇందులో. ఆ రైతులకు ఈ ఫార్మా కంపెనీకి అమ్మాలని లేదు. మాకు స్పష్టంగా ఇందులో సమాచారం ఏమున్నది అంటే, ఇవాళ ఒక కాంట్రాక్టు అమృత్ కాంట్రాక్ట్ ఏమో ఒకరికి వాళ్ళ బావమరిది గారికి, స్వచ్ఛ బయో అని అమెరికాకు పోయినప్పుడు బ్రదర్ కంపెనీ అనుముల జగదీష్ గారి కంపెనీతోని 1000 కోట్లు. ఇక్కడనేమో కొడంగల్ ఫార్మాలో మ్యాక్స్ బిఎన్ ఫార్మా, ఏ మ్యాక్స్ బిఎన్ ఫార్మా అయితే వాళ్ళ అల్లుడు గొలుగూరి సత్యనారాయణ గారి కంపెనీ ఉందో అక్కడ ఫార్మాను అక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒత్తిడి పెట్టి అక్కడ ఉన్న రైతుల దగ్గరికి వెళ్ళి ఇవాళ భూసేకరణ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది క్లియర్గా చీఫ్ మినిస్టర్ రేవంత్ గారి పెట్ ప్రాజెక్టే. లేకపోతే సొంత నియోజకవర్గంలో ఇలా అడ్మినిస్ట్రేటివ్ ఫెయిలియర్ కాదా అండి? పోలీస్ సెక్యూరిటీ లేదు, కలెక్టర్ గారి మీద ఆ దాడి జరగడం నిజంగా కూడా బాధాకరం.
అవును.
కానీ దానికి కారణం ఎవరు? బాధితులు ఎవరు? ఇటు రైతులు బాధితులు, ఇటు కలెక్టర్ గారు బాధితులు. ఎందుకంటే కలెక్టర్ గారి మీద నిన్న తిరగబడ్డారు కాబట్టి వారు బాధితులే. కానీ రైతులు నేరస్తులా? వాళ్ళు వాళ్ళ భూమి కోసం ఇవాళ పోరాటం చేస్తున్నది వాళ్ళు నేరస్తులా? దాదాపు నాకు తెలిసి ఇప్పటికీ నంబర్ పెరిగిందో లేదో నాకు తెలియదు, లాస్ట్ నాకు తెలిసి 55 మందిని అరెస్ట్ చేశారు. అంటే ఒక్క సురేష్ వెళ్ళి వందల మందిని రెచ్చగొట్టి 55 మందిని మొత్తం సైన్యాన్ని తయారు చేసి దాడి చేసి, నిన్న మనం ఎంతమందిని చూసినాం? దాదాపు 1000 మంది ఉన్నారు అక్కడ విజువల్స్లో కనబడుతున్నారు. అంటే ఆ ఆవేశం వాళ్ళలో కనబడుతున్నది. ఎవరు దీనికి కారకులు? ముమ్మాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. He needs to think about his decision. కూర్చొని అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. వెళ్ళిరు కదా నియోజకవర్గానికి పండుగకు, దసరాకి వెళ్ళిర్రు, రకరకాల పండుగలకు వెళ్ళిర్రు. వెళ్ళినప్పుడు కనీసం ఆ గ్రామంలో ఉన్న పెద్దలతోనన్నా ఏంటిది అనే ఇష్యూ అయినా మాట్లాడాల్సిన అవసరం ఉన్నదిగా. మీరు చెప్పిన ప్రజాపాలనకు పాపం వీళ్ళ దగ్గర మీ సొంత నియోజకవర్గంలోనే మీరు ప్రజలది వింటలేరండి. ఇలా వినకుండా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసిన పరిస్థితి. ఇప్పటికైనా కనీసం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మీద కేసులు పెట్టి రైతులను ఇబ్బంది పెట్టొద్దు. కలెక్టర్ గారే చెప్తున్నారు, మీరు ఇప్పుడు అన్నట్టు కలెక్టర్ గారే అంటారు దాడి కాదది అని అంటున్నారు. మరి దాడి కానప్పుడు కేసు ఎందుకు? దాడి కానప్పుడు అరెస్ట్లు ఎందుకు?
యా, ఇప్పుడు మన ఐజీ సత్యనారాయణ గారు చెప్తున్న దాన్ని బట్టి అయితే 28 మందిని అరెస్ట్ చేశాము అనే మాట చెప్పారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా బలగాలను అయితే పోలీస్ బలగాల్ని మోహరించాము అనేది.
సురేష్ అనే వ్యక్తి కలెక్టర్ని తప్పుదోవ పట్టించి తీసుకెళ్లారు, ఇంకో ప్లేస్కి తీసుకెళ్లారు, అక్కడ ఆర్గనైజ్డ్గా అటాక్ అయింది అనేది చెప్తున్నారు. దీంతో పాటుగా BRS పార్టీకి చెందిన కార్యకర్త, అతడి స్వస్థలం మణికొండలోని మణికొండ.
ఇది కలెక్టర్ గారు ఏం మాట్లాడలేదు కదా, నిన్న మీడియాతో మాట్లాడింది మనం చూసినాం. మేము ఎందుకు అనొద్దు? పోలీస్ ఎవరి కోసం పనిచేస్తున్నదండి? రేవంత్ రెడ్డి గారి కిందనే పనిచేస్తున్నది. ఎట్లా తప్పుడు కేసులు వేస్తున్నారో మేము చూస్తున్నాము. ఇవాళ ఈ కొత్త నరేటివ్ అంటే ఒక షేమ్ అయిపోయింది. సొంత ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే రైతులు తిరగబడుతున్నారు అని ఇవాళ జాతీయ స్థాయిలో అందరూ మాట్లాడుకుంటున్నారు. దానికోసం కట్టుకథలు అల్లడానికి ఇవాళ సురేష్ అనే వ్యక్తి తీసుకొని పోయిండు, ఇట్లా చేసిర్రు అని. కలెక్టర్ గారికి సమాచారం ఉండదా ఎక్కడ పబ్లిక్ హియరింగ్ ఉందో? కలెక్టర్ గారి బృందం, స్పెషల్ ఆఫీసర్ అక్కడ ఉన్నారు. కలెక్టర్ గారితో పాటు దాదాపు 3-4 వెహికల్స్ కాన్వాయ్ ఉన్నది. ఆల్రెడీ అక్కడ పోలీస్ సిబ్బంది కూడా, సరే ఆ స్థాయిలో పెద్ద సంఖ్య ఇప్పుడు 300-500 మంది కాకపోయినా దాదాపు 50-100 మంది ఉండే కదా. కానీ సురేష్ అనే ఒక వ్యక్తి కలెక్టర్ గారిని తీసుకొని పోతారా? చెప్పడానికన్నా కనీసం కన్విన్సింగ్ ఉండాలి కదా. కన్విన్సింగ్ ఏమాత్రం లేదు అది. ఎందుకంటే పబ్లిక్ హియరింగ్ని ఎవరు కండక్ట్ చేస్తారండి?
ఎగ్జాక్ట్లీ.
గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది, స్పెషల్ ఆఫీసర్ కండక్ట్ చేస్తాడు, కలెక్టర్ కండక్ట్ చేస్తాడు, సురేష్ అనే ఒక వ్యక్తి కండక్ట్ చేస్తాడా? So it is absolutely not convincing. దీన్ని తప్పించుకోవడానికి వాళ్ళ police department failure in protecting collector గారిని ప్రొటెక్ట్ చేయడంలో, ఎట్ the same time రైతుల మీద ఇవాళ బద్నాం చేయడానికి ఇవాళ అటు రైతులు తిరగబడ్డారు. అందుకు అందులో హ్యాండ్ పిక్ చేసి బురద జల్లాలంటే BRS మీద సింపుల్గా బురద జల్లాలి, రాజకీయంగా ఇది జరిగిందని. ఇది వీళ్ళు చెప్తున్న కథలో ఎక్కడ కూడా కన్విన్సింగ్గా లేదు. అంత క్లియర్గా మీడియా ఉండే, నిన్న మీడియా కూడా ఉన్నది, అందుకే ఆ విజువల్స్ అన్నీ బయటికి వచ్చినాయి. ఇంతమందిలో కలెక్టర్ గారిని సురేష్ తప్పుదోవ పట్టించిర్రు అంటే హాస్యాస్పదంగా ఉంది. ఇప్పటికైనా BRS అనడము, కలెక్టర్ గారిని బ్లేమ్ చేయడము, ఎస్పీ గారిని కూడా మనం ఏమని విన్నాము, ఎస్పీ గారిని సస్పెండ్ చేస్తారు అని కూడా వార్తల్లో వచ్చింది. ఎస్పీ గారిని బ్లేమ్ చేయడము, ఇటు రైతులను బ్లేమ్ చేయడము ఇది కాదు. దీంట్లో పూర్తిగా బాధ్యత బ్లేము తీసుకోవాల్సింది కేవలం రేవంత్ రెడ్డి గారు. ఈ మొత్తం ఫియాస్కో that ఒక అండర్స్టాండింగ్కి, ఒక రెజల్యూషన్కి వాళ్ళు రాలేకపోయినారు కాబట్టి కొన్ని నెలల నుంచి జరుగుతున్న ధర్నాలో ఇప్పటికైనా కూడా ఇది ఇట్లా సాగదు. ఇప్పుడు రైతుల మీద వీళ్ళు కేసులు వేసిర్రు అనుకోండి, రైతులు ఎఫెక్టెడే అవుతారు, సురేష్ అయినా ఇంకెవరైనా కూడా ఒక వ్యక్తి ఇందులో అఫెక్ట్ కావాల్సిన అవసరం లేదు. సో దయచేసి రాజకీయం మానుకోండి, రైతులకు న్యాయం చేయండి. ఆ ప్రాజెక్ట్ని రోల్ బ్యాక్ చేసుకుంటారా, రైతుల పక్షాన్ని నిలబడతారా, వాళ్ళందరినీ కూల్ డౌన్ చేసి వాళ్ళతో మాట్లాడతారా, అది ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ఫోటో తిరుగుతుంది. ఈ దాడి జరగడానికి కొన్ని రోజుల ముందే ఆ సురేష్ అనే వ్యక్తి వచ్చి కేటీఆర్ని కలిశారు, పట్నం నరేందర్ రెడ్డితో వచ్చి కలిశారు, కంప్లీట్గా అక్కడ జరిగేటువంటిది, నిన్న ఆందోళనలో ఎలాంటి అల్లరి జరుగుతుంది, ఇవన్నీ కూడా కేటీఆర్కు తెలుసు. ఒక ఆర్గనైజ్డ్గా జరిగింది అనే దానికి ఏం చెప్తారు మీరు?
కవిత గారు, పట్నం నరేందర్ రెడ్డి ఎవరు?
కొడంగల్ మాజీ ఎమ్మెల్యే చేశారు అక్కడ.
మాజీ ఎమ్మెల్యే. రేవంత్ రెడ్డి గారిని గతంలో మొన్న ఓడగొట్టిన ఎమ్మెల్యేగా ఉన్నారు. సో కొడంగల్ వాసి పట్నం నరేందర్ రెడ్డి గారిని కలవకపోతే డొనాల్డ్ ట్రంప్ని కలుస్తాడా? పట్నం నరేందర్ రెడ్డి గారిని కలుస్తారు కదా, నంబర్ 1. కేవలం సురేష్ ఒక్కడే కలిసిండా? కొడంగల్ రైతులు కేటీఆర్ గారిని కలవలేదా? ఎస్, కొడంగల్ నుంచి ఎంతోమంది రైతులు వచ్చి కలిసిండ్రు, అది ఓపెన్గా బహిరంగంగా ఉంది. కానీ అందులోకి వెళ్ళి కలెక్టర్ గారితో ఉన్న దాని విషయం మీద ఇవాళ ఏం నేరం చేసిండు చెప్పండి? సురేష్ అయినా ఇంకెవరైనా కూడా వాళ్ళు ఏం నేరం చేసిండ్రు? సురేష్ దాడి చేస్తూ కనిపించిన ఒక్క విజువల్ చూపెట్టండి, అప్పుడు నిజంగా మేము తప్పంటాం. సురేష్ కట్టె పట్టుకున్నా రాయి పట్టుకున్నా సురేషే వైలెంట్గా ఏదైనా బిహేవ్ చేస్తే అది తప్పు అని మేము అనొచ్చు. కానీ సురేష్ మాట్లాడుతూ ఉంటే, సమస్యను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే, ఎందుకంటే మొన్న చూడలేదా రామన్నపేటలో కూడా cement factory, Ambuja cement, Adani సిమెంట్ని అక్కడ వద్దని చెప్తూ రకరకాల ప్రొటెస్ట్లు అయినాయి.
సిమెంట్ ఫ్యాక్టరీకి వ్యతిరేకం.
కొందరు స్లోగన్స్ ఇచ్చిర్రు, కొందరు డయస్ మీదకి ఎక్కిండ్రు, కొందరు మాట్లాడుతుంటే ఆపినరు, కొందరు నల్ల దుస్తులు వేసుకున్నారు, కొందరు గో బ్యాక్ అదానీ అని కూడా ఇచ్చిండ్రు. రకరకాల ప్రొటెస్ట్ అయినాయి. అక్కడ ఒక ప్రొటెస్ట్ జరిగింది. అక్కడ మీరు అనలేకపోయారు BRS ఇది అదని, ఎందుకంటే గ్రామం గ్రామం అపోజ్ చేస్తున్నది. మీరు ఏం చేసిర్రు అక్కడ? చిరుమర్తి లింగయ్య గారిని రానివ్వకుండా అరెస్టు చేసిర్రు. ఇక్కడ కూడా నరేందర్ రెడ్డి గారు రాలేదు. ఇవాళ మీరు నరేందర్ రెడ్డి గారు తన నియోజకవర్గానికి వస్తే మీరు అరెస్ట్ చేసిర్రు, వెళ్ళనీయకుండా.
అవును, వెళ్ళనీయకుండానే వెళ్ళలేదు.
ఎందుకు వెళ్ళొద్దు చెప్పండి? ఎందుకు పట్నం నరేందర్ రెడ్డి గారు వెళ్ళొద్దు? ఒక ఆపోజిషన్కి ఇప్పుడు ప్రజల్లో, రైతుల్లో ప్రభుత్వం సైడ్ నుంచి దెబ్బలు పడుతుంటే, ప్రభుత్వం సైడ్ నుంచి కేసులు అవుతుంటే ఎవరి వైపు చూస్తారు చెప్పండి? రైతులు ఎవరి వైపు చూస్తారు? ప్రతిపక్షం వైపు చూస్తారు, మీడియా వైపు చూస్తారు. మీరు రానివ్వకపోతే ఈ ఫోర్సెస్ డెఫినెట్గా కదా, గవర్నమెంట్ అదర్ సైడ్ ఎన్నో ఉంటాయి, ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉంటాయి, ఆ ప్లాట్ఫామ్స్ని యూటిలైజ్ చేసుకుంటారు. ప్రభుత్వమే వినకపోతే మీడియాకు రావడం తప్పనంటారా? ఇలా మీరు అందుకే కదా ఇంటర్నెట్ కట్ చేసారు, ఎందుకంటే వాళ్ళ వాయిసెస్, ఒక మీడియా అక్కడ పోయినా కూడా రకరకాల కిట్స్ ఉంటాయి, 3G పెట్టుకుంటారు, అవన్నీ పెట్టుకుంటారు. అంటే ఈ సమాచారం బయటికి పోవద్దు, ప్రతిపక్షాల వాళ్ళు వస్తే వాళ్లకు బలం చేకూరొద్దు. ఆ ఇంటెన్షన్తోనే ఇవాళ మీరు నరేందర్ రెడ్డి గారిని, మధుసూదనాచారి గారిని, కార్తిక్ రెడ్డి గారిని, మొత్తం బృందం అందరు అక్కడ చుట్టుపక్కల ఉన్న వికారాబాద్ ఎక్స్ఎమ్మెల్యే ఆనంద్ గారిని, వీళ్ళందరూ వచ్చారు కదా. వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్సా? అంటే గతంలోనేమో మీరేమో మొత్తం ప్రజాస్వామ్యం, ప్రజాపాలన, ఎవరన్నా ఎక్కడన్నా నిరసనలు తెలిపొచ్చు అని అన్నారు.
కానీ ఇవాళ మీరు ఎందుకు మీ సొంత నియోజకవర్గమే ఒక మోడల్ లాగా ఎందుకు అయితలేదు, ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ లాగా ఎందుకు ఉంటలేదు? సో ఒకటి ఏంటిదంటే ఇప్పుడు వాళ్ళ వైఫల్యాన్ని ఒక నరేటివ్ లాగా బిల్డ్ చేస్తున్నారు. దాన్ని పొలిటికల్ చేసేసి ఆ రైతుల మీద ముద్ర వేసేద్దాం, దీన్ని రాజకీయంగా రెచ్చగొట్టిండ్రు అనే ప్రయత్నం చేద్దాం. కానీ ఒక్కొల్ని రెచ్చగొట్టొచ్చు, ఇద్దరిని రెచ్చగొట్టొచ్చు, 10 మందిని రెచ్చగొట్టొచ్చు, కొన్ని గ్రామాలను గ్రామాలను రెచ్చగొట్టొచ్చా? నిజంగానే అట్లయితే, నిజంగానే అట్లా రెచ్చగొడితే రెచ్చిపోతే మరి రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ నియోజకవర్గంలో పట్టు లేదని అర్థమైపోతున్నది. కొడంగల్లో సొంత నియోజకవర్గంలో పట్టు లేదని తెలిసిపోతుంది. ఇలా మీ ఎక్కడో కాదు, మన తెలంగాణలో ఎక్కడో కూడా మాట్లాడతాం. We are talking about ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే అపోజ్ చేస్తున్నారు, ఇవాళ వాళ్ళు వద్దని చెప్తున్నారు, ఈ ఫార్మా కంపెనీ మాకు ఇక్కడ వద్దు అని చెప్తున్నారు. ఎవరు రైట్? ఇవాళ పోలీసు రైట్ అవుతుందా? సురేష్ ఒక్కడు రైట్ అవుతాడా? రైతులు వాళ్ళు రైట్ అవుతారా? ఒక వ్యక్తి వాళ్ళని రెచ్చగొడుతుండు అని అంటే there should be a cause కదా.
ఎగ్జాక్ట్లీ.
ఆ cause.
ఆ మిస్లీడ్ చేసినటువంటి సురేష్ ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు, ప్రత్యేక బృందాలతో దర్యాప్తు జరుగుతోంది, గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇవన్నీ అనుకున్నప్పుడు what will happen next అనేది ఏం జరుగుతుంది అసలు?
I hope Suresh should be safe first of all. ఎందుకంటే ఈ నరేషన్ మధ్యలో, ఈ కాన్స్పిరసీ థియరీ మధ్యలో పాపం ఆ సురేష్ అనేట ఆయన బలి కావద్దు, ఏ రైతు బలి కావద్దు. వాళ్ళు చేసింది, వాళ్ళు ఏమన్నా, వాళ్ళు ఏం చేసిర్రు, ఆ కాజ్ ఏంటిది? వాళ్ళ భూమి కోసం పోరాటం చేసిర్రు. ఇవాళ దేశవ్యాప్తంగా అందరు కూడా కొందరు చర్చ మేము చూస్తున్నాం, అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కలెక్టర్ మీద దాడి చేసి ఊరుకుంటారా అని. వాళ్ళు ఎందుకు చేసిర్రండి? వాళ్ళు ఏమి రేపు పొద్దున్న నక్సలైట్లు అయిపోవాలని చేయలేదు. వాళ్ళు కేవలం వాళ్ళ వ్యవసాయ భూమి కోసం మేము మా భూములు ఇవ్వం అని అన్నారు. కొన్ని నెలల నుంచి ధర్నాలు చేస్తుర్రు. అయినా మీరు మొండిగా వాళ్లకు ఈ పబ్లిక్ హియరింగ్ ఇదంతా సేకరిస్తాము అని అనేసరికి ఏం జరిగిందో మనకు ఎవరు కూడా తెలియదు. ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో ఆ రియాక్షన్ అయింది. దాన్ని మీరు చేయాల్సింది ఏంది? వాళ్ళను బ్రాండింగ్ చేయడం కాదు, వాళ్ళు తప్పు చేసిండ్రు అని అనడం కాదు. తప్పులను అవన్నీ కూడా పక్కన పెట్టి, ఎట్లయితే కలెక్టర్ గారు అన్నారో దాడి జరగలేదు అని అన్నారో, ఆ ఇష్యూ నుంచి మీరు రిజాల్వ్ చేసుకొని ఫస్ట్ అసలు ఈ ఫార్మా కంపెనీ విషయం మీద ముందుకు పోదామా వెనకడిగేద్దామా దాని గురించి చర్చ చేయండి. అక్కడ రిజాల్వ్ అవుతుంది. అది కాకుండా ఆ రైతులు వాళ్ళు ముద్దాయిలు, అది BRS చేపించింది అని అంటే మాత్రం అది ఆగిపోదు. ఒక వ్యక్తిని మనం రెచ్చగొడితే అక్కడ ఆ సమస్య పరిష్కారం కాదు. డెఫినెట్గా ఆ ఇష్యూతోనే అరే మహిళలు ఎట్లా రియాక్ట్ అయినారో మనం చూసినాం కదా, ఆ కారు ధ్వంసాలు అవన్నీ మహిళలు మనం చూసినాం కదా. వాళ్ళు ఉట్టిగా ఎవరో చెప్తే ఇంకా ఇంకా నయ్యం గతంలో లాగా మనం చూసినాం కొన్ని ఇష్యూస్ మీద మూసి ఇవన్నీ డిమాలిషన్స్ విషయం మీద ఏమని చెప్పారు వాళ్ళు? పేడ్ ఆర్టిస్టులు అని చెప్పారు. సంతోషం, ఇందులో పేడ్ ఆర్టిస్ట్ అనలేరు, ఇందులో BRS కార్యకర్తలు అనే నరేటివ్ తీసుకున్నారు. కానీ పేడ్ ఆర్టిస్టులు వాళ్ళు రైతులు కాదు, వాళ్ళు ఇళ్ళ నిర్మాణము ఇల్లు కూల్చివేతలు కాదు అని ఇట్లాంటి డైలాగులు మనం చూసినాం, వచ్చినాయి ప్రభుత్వం నుంచి ఈ సంవత్సరంలోనే.